సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదరులకు మీడియా మిత్రులకు ప్రింట్ అండ్ ముందుగా హృదయపూర్వక నమస్కారం రాష్ట్రంలో దేశంలో ఏం జరుగుతుందనేది అందరికి తెలిసిన విషయమే ఒకటేంటంటే దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా కూడా బడుగు బలహీన వర్గాలు బీసీలు ఇంకా అణచివేతకు గురి అవుతున్నారు సమాజంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఇంకా రాజకీయంగా వెనకబడే ఉన్నారు మరి తొమ్మిది శాతం ఉన్న అగ్రవర్ణాలు రాజకీయ పార్టీలు పెట్టి మరి దేశ ప్రధానులు రాష్ట్ర ముఖ్యమంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వాళ్లే చివరికి కనీసం మరి ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు ఆ హామీ నిలబెట్టుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు దఫాలుగా అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కానీ బిల్లు పాస్ చేసి కేంద్రం పంపించిన విషయం తెలిసిన విషయం కానీ దీన్ని ఎవరు అడ్డు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇలా మరి దాన్ని గవర్నర్ ఆమోదం పొందకుండా ఆ బిల్లు పాస్ చేయకుండా షెడ్యూల్ లైన్లో పెట్టకుండా ఇంకా బీసీలని బిచ్చగాలుగా చూడాలనే ఆలోచనలో ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నాయి ఇప్పటి వరకు కూడా బీసీలు ఓట్లేసి యంత్రాలుగా జెండాలు మోసి జేజీలు కొట్టే వారిని చూస్తున్నారు తప్పితే బీసీలకు స్థానం కల్పించాలని ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయట్లేదు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నిన్న హైకోర్టులో ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో గత రెండు రోజులుగా మరి హైకోర్టులో ఏ తీర్పు వస్తారనేది ఉత్కంఠమైన వాతావరణం ఇట్లు తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణ హైకోర్టు తీర్పు ఏమి ఇస్తుంది బీసీల గురించి అని చెప్పేసి ఉత్కంఠమైన వాతావరణంలో నిన్న హైకోర్టు బీసీలకి వ్యతిరేకమైన తీర్పు ఇవ్వడం అనేది మేము బాధాకర విషయం దీన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంవత్సరాల్లో విద్యా ఉద్యోగాల్లో నలభై శాతం రిజర్వేషన్ ఇస్తారని ప్రకటించిందో ఆ రిజర్వేషన్లో కల్పించాల్సిందే లేని పక్షంలో మా జాతీయ అధ్యక్షులు కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేస్తున్నాం అంతేకాదు మరి బీసీలు అంటే ఓ ఆషామాషి అనుకున్నారు ఇప్పటి వరకు కూడా సమాజంలో యాభై ఆరు శాతం బీసీలు మీకు ఓట్లు వేసి జెండాలు మూసి జేజీలు కొట్టి మిమ్మల్ని గెలిపిస్తే మీరు అందరాలను ఎక్కిస్తే ఇంకా బీసీలు తొక్కాలని చూసారా కనీసం స్థానిక సంవత్సరాల్లో గ్రామాలలో వార్డు నెంబర్లుగా సర్పంచ్ లుగా జిటిసి ఎంపీటీ కూడా ఇల్లు పనికి రారా వీళ్ళకి ఎటువంటి అధికారం హక్కులు ఉండొద్దా ఆటోల్లో కూడా మీ అగ్రవర్ణాలే ఉండాలా అందుకే ఖబర్దార్ ఒకటే తెలియజేస్తున్నాం ఎవరైనా హైకోర్టు సుప్రీం కోర్టు ఆశ్రయిస్తే వారికి కూడా తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం లేని పక్షంలో ఇంకా మునుముందు ఇది జస్ట్ ప్రెస్ ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేసింది ఏంటంటే నెక్స్ట్ కార్యాచరణ ఏంటనే దాని గురించి ఏర్పాటు చేసినాం రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతాం జాతీయ బీసీ సంక్షేమ సంఘాల నుంచి ఇది సాధించే వరకు కూడా దీన్ని వదిలిపెట్టేది లేదు అని తెలియజేసుకుంటూ నా పేరు లింగనపోయిన పుల్లారావు నేను ఖమ్మం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని మొత్తం మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ల అంశం గురించి మాట్లాడుతూ ఉంది మరి ఆ పరిస్థితుల్లో నిన్న హైకోర్టులో ఏం జరిగిందో మీకు అవగాహన ఉంటుంది నలభై రెండు శాతం బీసీల కోసం తీసుకొచ్చినటువంటి విద్య ఉద్యోగాలు రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో తీసుకొచ్చినటువంటి బీసీ బిల్లుని హైకోర్టు కొట్టేయడం జరిగింది ఇక్కడ తప్పెవర్ది అనేది కాకుండా కొన్ని మనం టెక్నికల్ అంశాలను మాట్లాడుకున్నాం ఆ టెక్నికల్ అంశాలు ఏంటంటే మొదటి నుంచి కూడా చెప్తున్న అంశాలవి ఇక్కడ విశ్లేషకులు మేధావులు బీసీ ఉద్యమకారులు మొదటి నుంచి చెప్తున్న వాదన ఏంటంటే ఏదైతే సుప్రీంకోర్టు తీర్పులు గతంలో ఉన్నాయి సహాని కేసు కానీ కృష్ణమూర్తి కేసు కానీ మహారాష్ట్రలో ఒక కేసు ఉంది మన నాగరాజు వర్సెస్ యూనియన్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఈ మూడు కేసుల్లో కూడా సాంకేతికంగా వాళ్ళు ఏం చెప్పారంటే యాభై శాతంకు మించి రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పేసి హైకోర్టు తీర్పు ఉంది సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఈ తీర్పు నేపథ్యంలో దాన్నే ప్రధాన అస్త్రంగా చేసుకొని రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టుకి తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది ఇక్కడ టెక్నికల్గా దెబ్బతిన్న అంశం ఏంటంటే మనకి యాభై శాతం సీలింగ్ విధించిన మాట వాస్తవం కానీ అది ఎలా అంటే ఆ యాభై శాతం సీలింగ్ని పర్టికులర్గా స్థానిక సంస్థల్లో తొలగించాలంటే మాత్రం త్రిబుల్ టెస్ట్ అని చెప్పేసి ఒక టెస్ట్ని ప్రతిపాదన చేసింది సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఆ నాగరాజు గారి కేసులోనే ఆ ట్రిపుల్ టెస్ట్ విధానం అంటే ఏంటంటే మొదటిగా ఒక డెడికేషన్ కమిషన్ వేయాలి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ డెడికేషన్ కమిషన్ వేసింది సరే మొదటిసారి వేయపోయినా రెండోసారి మళ్ళీ మా ఆర్ కృష్ణ గారు వెళ్ళిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసింది ఆ కమిషన్ వేసి రిపోర్ట్ అందించింది అది మొదటి టెస్ట్ ఆ టెస్ట్ పాస్ అవ్వాలి ఇక్కడ మనం రిజర్వేషన్ పెంచుకోవాలంటే యాజ్ పర్ సుప్రీంకోర్టు గైడెన్స్ సో ఇక్కడ మొదటి టెస్ట్ అది రెండో టెస్ట్ ఏంటంటే ఆ డెడికేషన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా వీళ్ళు రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఉంటుంది ఈ రిజర్వేషన్లు పెంచుకునే అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ రిపోర్ట్ ఆధారంగానే మేము చట్టం చేసాం ఆ రిపోర్ట్ ఆధారంగానే జీవో చేసామని చెప్పేసి అన్నారు కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పనులు చేసింది కాంగ్రెస్ పార్టీ కానీ మూడో టెస్ట్ ఏంటంటే టెస్ట్ నెంబర్ త్రీ మూడో టీ అనమాట అది మూడో టెస్ట్ ఏంటంటే సుప్రీంకోర్టు ఏదైతే స్లాబ్ దించిందో యాభై శాతం అది దాటిపోకూడదు అది దాటిపోకూడదు అంటే ఏం చేయాలి మన లు మన మేధావులు చెప్తుంది ఏంటంటే బీసీ మేధావులు చెప్తుంది ఏంటంటే దీన్ని గ్రామాన్ని యూనిట్గా తీసుకోండి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామంలో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు పాపులేషన్ ఓటింగ్ పరంగా ఎస్టీలు ఎంతమంది ఉన్నారు బీసీలు ఎంతమంది ఉన్నారు అది తీసుకొని దాని ద్వారాగా దాని ద్వారాగా మనం రిజర్వేషన్లు ఎక్కడికక్కడ ఇప్పుడు ఉదాహరణకి సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయనుకోండి సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ మనం వార్డుకి ఇవ్వాలి సర్పంచ్కి ఇవ్వాలి అప్పుడు గ్రామాన్ని ఎలుపుగా తీసుకుంటేనే ఇవ్వగలుగుతారు అలా చేసుకుంట పోతే ఈ యాభై శాతం లోపే బీసీలకు పెంచవచ్చు అనేది మన మేధావులు చెప్తున్న ఆర్గ్యుమెంట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే యునానిమస్గా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి అన్నది యునానిమస్గా నలభై రెండు శాతం ఇస్తామన్న కాడ దెబ్బతిన్నది అది సాధ్యపట్టలేదు ఇప్పుడు అది సాధ్యం కాకపోలేదు ఆ కారణాల చేత ఇవాళ ఏదైతే కోర్టులో తీర్పు అడ్డం చూపించేసి ఇంకో ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఒక రాజకీయంగా కాకుండా సామాన్య ప్రజలకు కూడా అన్ని విధాల ఫార్టీ టూ పర్సెంట్ అందుబాటులోకి రావాలి ఒక విద్యా విద్యావంతులకి ఉద్యోగులకి అన్నిట్లలో చదువుకునే వారికి మిగతా స్థానికత ఎలక్షన్లలో వచ్చే జెపిటీసీ ఎంపీటీసీ అన్నిట్లలో కూడా రావాలి పది శాతం లేని వన్ పర్సెంట్ లేని అగ్ర అగ్రవర్ణాలు పది శాతం బీసీ రిజర్వేషన్ అనుభవిస్తున్నప్పుడు యాభై ఆరు శాతం ఉన్న మేము నలభై రెండు శాతం కోసం పోరాడి తెచ్చుకోవాల్సి వస్తుంది మాది మాకు రాజ్యాంగ హక్కు ప్రకారం ఇవ్వాలి ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు నారాయణవరపు శ్రీనివాస్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణమాచారి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ లింగమేన పుల్లారావు గారు చెప్పినట్టుగా మేము ఈ ఈ అంశాన్ని ఇంతటితో వదిలేదు లేదు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఆందోళనలు చేసి రాస్తారోకలు చేసి మాకు రావాల్సిన మా వాటాని మేము దౌర్జన్యంగా తీసుకొని మేము చట్టపరంగా తీసుకొని చట్టంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము